నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మొక్కలు నాటడం జరిగింది ఈ కార్యక్రమంలో ఎంపీఓ వినోద ఏపీఎం సునీత ఫీల్డ్ అసిస్టెంట్ బాలునాయక్ వివిధ గ్రామాల సెక్రటరీలు ఐకేపీ సిబ్బంది ఫారెస్ట్ ఆఫీస్ సిబ్బంది ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీస్ సిబ్బందులు అంగన్వాడీ టీచర్లు ఆశావర్కర్లు ఉపాధి హామీ కూలీలు తదితరులు పాల్గొన్నారు

చెట్టుగా కొంచెం ఎంతకు జరిగితే అందరు వస్తారు కొంచెం వాటికి జరగండి ఇంకాకు koncemen <susuk> ami

પહેલા પાણી એટલે ફોનમાં అందరికీ నమస్కారము ఈ పచ్చదనము స్వచ్ఛదనము అనే కార్యక్రమంలో ప్రతి విలేజ్లో మా ఎస్ఎస్జి మెంబర్స్తో హోమ్ స్టెడ్ అనేది పెట్టియడం జరుగుతుంది మళ్ళీ ఎవరైతే ఆర్ఆర్ మొక్కలు పండ్ల మొక్కలు ఇంటి దగ్గర పెట్టి వాటిని కాపాడడం కూడా వారికి బాధ్యత కూడా మేము అప్పజెప్పడం జరిగింది ప్రతి విలేజ్ ఇప్పటివరకు ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి అన్ని గ్రామ పంచాయతీల స్పెషల్ ఆఫీసర్ సారు మేము ఎంపీడీఓ సారు ఏపీఓ కలిపి వెళ్ళడం జరుగుతుంది ఎక్కడైతే మొక్కలు చనిపోయినా అక్కడ పెట్టడం కూడా జరుగుతుంది ప్రతి విలేజ్లో మా మహిళా సభ్యులు ఈఓఏలు మా సీసీలు కూడా పాల్గొనడం జరుగుతుంది హోమ్ స్టేట్కి మాత్రము మనం ఈ సత్యదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మన దర్పల్లి మండలంలో నలభై ఎనిమిది వేల ఏడు వందల మొక్కలు నాటడం జరిగింది మేజర్ గ్రామ పంచాయతీలు ధర్పల్లి దుగ్బా కొనాజుపేట రామడు ఇలాంటి గ్రామ పంచాయతీలో మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు నాటడం జరిగింది చిన్న గ్రామ గ్రామాలలో వెయ్యి ఐదు వందల నుంచి వెయ్యి మొక్కలను నాటించడం జరిగింది మరి ఐదు రోజుల షెడ్యూల్లో మాత్రమే కాకుండా వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా మండలంలో ఇంటింటికి ఆరు మొక్కలు చొప్పున హోమ్ స్టేని కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది ఇంకా ఎక్కడైనా ప్రదేశాల్లో ఖాళీ ఉన్నట్లయితే ఇంకా మొక్కలు నాటుతూనే ఉంటాము ఒకవేళ ఎక్కడైనా చనిపోయినట్లయితే అవెన్యూలో కానీ సిమెటోరియాలు షెడ్లు వివిధ ప్రదేశాల్లో మళ్ళీ రీప్లేస్మెంట్ చేయడం కూడా జరుగుతుంది ధన్యవాదాలు రైట్ అందరికీ నమస్కారం స్వచ్ఛతనం ఖచ్చితనంలో భాగంగా మనం ఈరోజు ఈ యొక్క ఎంఆర్ఓ ఆఫీసు ఫారెస్ట్ ఆఫీసు పక్కన గల సైట్లో ఒక వెయ్యి యాభై మొక్కలు ఒకటే రోజు మనం నాటబోతున్నాం అందులో భాగంగా మన వివిధ శాఖల సిబ్బంది ఈజీఎస్ ఐకేపి మండల పరిషత్ సిబ్బంది ఫారెస్ట్ సిబ్బంది గ్రామ పంచాయతీ సిబ్బంది అందరూ కూడా ఈరోజు పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయబోతున్నాం అట్లాగే మనకు ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు పచ్చదనం పచ్చదనం కార్యక్రమం కింద ప్రతిరోజు గ్రామంలో వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది మనకు గ్రామంలో ఉండే పాఠశాలలు కానీ హై స్కూలే కానీ అంగన్వాడీ స్కూల్సే కానీ ప్రభుత్వ పిఎస్సి సెంటర్సే కానీ అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా అన్నిటి కూడా క్లీన్ చేయడం జరిగింది మరి ఎక్కడైనా ఇంకా లోటు ఉంటే కూడా మేము చేసి ఇది నిరంతర ప్రోగ్రామ్ అని పెట్టడం జరిగింది గవర్నమెంట్ ఖచ్చితంగా స్వచ్ఛతనం అనేది ఇది ప్రతి మూడో శనివారం అనేది ఖచ్చితంగా అందరం కూడా పాటిస్తాము ఆ రోజు ప్రతి ఒక్క ఎంప్లాయీ దీంట్లో భాగస్వామి అవుతారు తర్వాత మా యొక్క సిబ్బంది కూడా అందరం కూడా దీంట్లో ఖచ్చితంగా చేస్తారు అట్లాగే మనకు ఈ సీజన్ వేద కాకుండా ఇది చాలా మంచి సమయంలో ప్రభుత్వం వారు పెట్టడం జరిగింది ఇప్పుడు మనం చాలా దోమలు రకరకాల బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది అలాంటి టైంలో ఇప్పుడు మనం అందరం కూడా గ్రామాలలో ఉండి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తున్నాం దీనికి సహకరించిన విజయవంతంలో అందరూ కూడా పేరుకున్నాం ధన్యవాదాలు సరే